నమస్కారం. ఆధాన ఆధ్యాత్మిక ప్రేక్షకులకు స్వాగతం. మన ప్రాణానికి ఉనికిగా చెప్పుకునే గాలి వెనక ఎంత కథ ఉందో మన పురాణాలను చూస్తే తెలుస్తుంది. అలాగే ఈరోజు పంచభూతాల్లో ఒకటిగా వాయుదేవుని హిందువులు ఎందుకు పరిగణిస్తారో తెలుసుకుందాం. వాయుదేవుణ్ణి పురాణాల ప్రకారం అష్టదిక్పాలలో ఒకటిగా పరిగణిస్తారు. హిందూ మతానుసారం అతడు వాయవ్య దిక్కుకు అధిపతి, ఒక ప్రాథమిక హిందూ దేవత. అలాగే గాలికి ప్రభువుగా అంటారు. భీముడికి హనుమంతుడికి ఆధ్యాత్మిక తండ్రిగా పరిగణిస్తారు. అలాగే ప్రకృతి ఉనికి కారణమైన పృథ్వీ, అగ్ని, నీరు, వాయువు, శూన్యం అనే మౌలికమైన పంచభూతాల్లో ఒకటిగా ప్రత్యేకంగా పరిగణిస్తారు. పురాణ గ్రంథాల శ్లోకాల్లో వాయువు 2 లేదా 49 లేదా 1000 తెల్లని గుర్రాలతో మెరిసే రథంపై అసాధారణమైన వేగంతో శబ్దం చేస్తూ ఉంటాడని వర్ణించబడ్డాడు. అతని రథంపై తెల్లని జెండా ఉండటం ప్రధాన లక్షణం. అలాగే